మనకి కమెంట్స్లో సమ్మర్ కేర్ ఇన్ న్యూబార్న్ అని అడిగారు. సో దాని గురించి ఈరోజు డీటెయిల్గా మాట్లాడుకుందాం. న్యూ బోర్న్స్లో సమ్మర్ కేర్ అంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ థింగ్ మీరు ఓవర్గా క్లోతింగ్ చేయొద్దు. అంటే మిటన్స్ వేసేసి బేబీని ఫుల్గా ర్యాప్ చేసేసి ఇవన్నీ ఏంటంటే బయట క్లైమేట్ని బేస్ చేసుకొని చేయాలి. బయట అంత హీట్ ఉన్నప్పుడు బేబీకి అలా కవర్ చేసేస్తే ఫుల్ బాడీ టెంపరేచర్ అనేది రైజ్ అయిపోతుంది. అండ్ కొంతమంది ఏంటంటే అబ్బో ఇంత వేడిగా ఉందే కొంచెం వాటర్ ఇద్దామని వాటర్ ఇస్తారు. Absolute no for the water. And breast ఫీడింగే ఇవ్వాలి. బ్రెస్ట్ ఫీడింగ్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. మదర్కి హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్. సో మదర్కి వాటర్ ఇంటేక్ పెంచండి, బేబీకి వాటర్ ఇవ్వద్దు. ఓన్లీ హైడ్రేషన్ అనేది బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ద్వారా వస్తుంది. సమ్మర్ కేర్ ఇన్ న్యూబార్న్ గురించి డీటెయిల్గా ఇప్పుడు దాకా చెప్పాను కాబట్టి ఇప్పుడు కిడ్స్ గురించి మాట్లాడుకుందాం. సమ్మర్ కేర్ ఏం చేయాలి అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళ క్లోతింగ్ చాలా లైట్గా ఉండేటట్టు కాటన్ బ్రీదబుల్ క్లోత్స్ వేయాలి. దానివల్ల వాళ్ళకి గాలి అవి చెమట్లు పోసినా కూడా కొంచెం అబ్జార్బ్ అయ్యే క్లాతింగ్ వాడాలి. ఇంకొకటి వచ్చేటప్పటికి వాళ్ళకి బయటకి వెళ్ళే టైమింగ్స్ అనేది మీరు మ్యాండేటరీగా చెక్ చేసుకోవాలి. మార్నింగ్ 11 to 4 అనేది మీరు పంపించద్దు బయటకి. ఏదన్నా ఆడాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్స్ ఆడతారు, లేదా ఈవినింగ్ 5 ఆ టైంకి బయటకు పంపించండి. పంపించే ముందు కూడా వాళ్ళకి ఒక గ్లాస్ ఆఫ్ ఫ్లూయిడ్ ఏదో ఒకటి లైక్ బటర్ మిల్క్ ఇవ్వచ్చు, లేదంటే కోకోనట్ వాటర్ ఇవ్వచ్చు, ఏదైనా హైడ్రేటింగ్ ఫ్లూయిడ్ అనేది చైల్డ్కి ఇవ్వండి, ఇచ్చి బయటకు పంపించండి. అండ్ వాళ్ళతో పాటు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసేటట్టు వాళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉండండి. So that sips of water తీసుకోమని మీరు అడ్వైస్ చేస్తే చిల్డ్రన్కి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది, అంటే వడదెబ్బ తగలకుండా వాళ్ళు హెల్ప్ అవుతుంది. సన్ స్క్రీన్ అనేది మ్యాండేటరీగా యూస్ చేయండి. లైక్ 6 months below పిల్లలకి అయితే సన్ స్క్రీన్ అవసరం లేదు. తర్వాత నుంచి మీరు బయటకు పంపించేటప్పుడు సన్ స్క్రీన్ బాగా అప్లై చేసి 20 minutes before going out అనేది వాళ్ళకి సన్ స్క్రీన్ అప్లై చేసి పంపించండి. అదే కాకుండా ట్రావెల్స్ ఇలాంటి వెకేషన్ యూజువల్గా సమ్మర్లో పెట్టుకుంటారు. మీరు ఆఫ్టర్నూన్ టైమ్ అవాయిడ్ చేయండి జర్నీ అనేది. మీరు మ్యాక్స్ మార్నింగ్ టైం మీరు కార్లో వెళ్ళేటట్టయితే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొంచెం చల్లబడిన తర్వాత వెళ్తే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఈ సన్ స్ట్రోక్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. డీహైడ్రేషన్ కోసం మీరు ఓన్లీ వాటర్ ఇస్తూ ఉంటే, డీహైడ్రేషన్ అంటే స్వెట్టింగ్. స్వెట్టింగ్ ఎందుకు? ఆ స్వెట్టింగ్ వల్ల ఎలక్ట్రోలైట్స్ కూడా లాస్ అవుతుంది, సాల్ట్ అనేది బాడీలో నుంచి వెళ్ళిపోతుంది. మీరు వాటర్ ఇవ్వటం వల్ల ఎలక్ట్రోలైట్స్ని బ్యాలెన్స్ చేయలేము. ఓన్లీ ఆ వాటర్ ఇంటేక్ అనేది ఉంటుంది కానీ ఆ ఎలక్ట్రోలైట్స్ని కూడా బ్యాలెన్స్ చేయాలి. దానికోసం మీరు బటర్ మిల్క్ ఇవ్వచ్చు, దాంట్లో కొంచెం ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేయండి. అండ్ ఆల్సో మీరు ఫ్రూట్స్ ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న fruits, watermelon, musk melon, grapes, ఇలాంటివి ఎక్కువ ఇవ్వండి. కుకుంబర్ కూడా ఇవ్వచ్చు. ఇలాంటివి ఇవ్వటం వల్ల వాళ్ళు హైడ్రేషన్ అంటే ఈ సమ్మర్లో పిల్లలు ఫుడ్ ఇంటేక్ అనేది రిలేటివ్గా తగ్గిద్ది. అయ్యో పిల్లలు తినట్లేదా అని కంగారు పడకండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా ఇవ్వండి. వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువగా ఇస్తూ ఉంటే ఈ సమ్మర్ అంతా మీరు పిల్లల్ని డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోవచ్చు. అండ్ మ్యాండేటరీగా మర్చిపోవద్దు, వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏమైనా హ్యాట్ కానీ క్యాప్ కానీ పెట్టండి. And also water bottle is mandatory. ఆ వాటర్ బాటిల్లో కూడా మీరు లెమన్ పీస్ ఒకటి స్క్వీజ్ చేసేసి దాంట్లో సాల్ట్ అవి యాడ్ చేసి ఇచ్చినా అది కూడా డీహైడ్రేషన్ని వాళ్ళకి నీరసం రానియకుండా ప్రివెంట్ చేస్తుంది.